Hi friends, welcome to divyang rakshak foundation. ఈరోజు వండర్ఫుల్ ఈవెంట్ జరిగింది. అదేంటంటే, ఒక సోదరుడు తన హెల్త్ బాగలేకపోతే దేవునికి మొక్కుకున్నాడట. హెల్త్ బాగుంటే పేదలకు భోజన విషయంలో సహాయం చేస్తానని మొక్కుకున్నాక ఖచ్చితంగా రెండు నెలల్లో బాగా రికవర్ అయ్యి తిరుగుతున్నాడంట. కనుక దేవుడు గొప్పవాడని చెప్పి దేవుడికి ఇచ్చిన మాట ప్రకారం అతని పేరు కూడా చెప్పొద్దన్నారు. పాపం దేవుడి పేరు మీద నెలకి నలుగురికి భోజన వసతి కల్పించమని మమ్మల్ని అప్రోచ్ అవ్వడం జరిగింది. కనుక దేవుని పేరు మీద పేదలకు, పొదిలిలో తిరుగుతున్న మరీ పేదవారికి ఈరోజు నలుగురికి భోజన పంపిణీ చేయటం జరిగింది. ఈ భోజనం అందుకున్న పేదల తరపున, ఫౌండేషన్ తరపున ఈ డోనర్కి ఆయురారోగ్యాలు ఇంకా బాగుండాలని, ఆ దేవుని చల్లని దీవెన అతనికి ఉండాలని కోరుచున్నాను. ఈరోజు సారు పలావ్ ప్యాకెట్లు పంచమని చెప్పి వచ్చారు. ఇది ఇచ్చి.